Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్కారం. దేవీం ప్రసన్నాం ప్రణతార్తిహంత్రీం యోగీంద్ర పూజ్యాం యుగధర్మపాత్రీం తాం శారదాం భక్తి విజ్ఞానదాత్రీం దయాస్వరూపాం ప్రణమామి నిత్యం. దయాస్వరూపాం ప్రణమామి నిత్యం. జగజ్జనని, జగన్మాత, జగద్ధాత్రి అయిన శ్రీ శారదామాత గురించి శ్రీ Swami vivekananda మహారాజ్ ఇలా అంటారు. మాతృమూర్తి శారదాదేవి ఆధ్యాత్మిక శక్తికి నిలయం అయినా ఆమె బాహ్య ప్రకృతి మాత్రం లోతైన సముద్రంలా ప్రశాంతతను ప్రదర్శిస్తూ ఉంటుంది. భారతీయ జీవన స్రవంతిలో ఆమె ప్రవేశం దేశ చరిత్రలో ఒక నూతన అధ్యాయానికి సంకేతంగా నిలుస్తుంది. ఆమె తన జీవితంలో ప్రదర్శించిన, బోధించిన ఆదర్శ ధర్మాలు భారతదేశంలోని స్త్రీల విమోచనోద్యమాలకు పారమార్థికతను చేకూరుస్తాయి. అంతేకాదు, ప్రపంచ దేశాల్లోని యువతుల మనస్సుల్లో ప్రవేశించి వారిని అమితంగా ప్రభావితం చేస్తాయి. ముఖ్యంగా మన భారతదేశంలో స్త్రీత్వానికి పరాకాష్ట మాతృత్వమే కదా. ఇది ప్రతి స్త్రీలోనూ ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన సహజ స్వభావం. దీని చిహ్నాలు మనం చిన్నపిల్లల్లో కూడా చూడవచ్చు. శక్తి లేకుండా ఈ ప్రపంచంలో పునరుత్పత్తి జరగదు. మన దేశం అన్ని దేశాల్లోకి మిక్కిలి బలహీనమైనదిగాను వెనుకబడిందిగాను ఉంది. ఎందువల్ల? శక్తి స్వరూపాన్ని మన దేశం గౌరవహీనంగా చూడడమే దీనికి కారణం. భారతదేశంలో శక్తిని పునర్జీవింపచేయడానికే జగన్మాత అయిన శ్రీ శారదాదేవి జన్మించింది. ఆమెను ఆదర్శంగా తీసుకుని గార్గి, మైత్రేయి లాంటి వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఈ భరత భూమిపై జన్మించాలి. శక్తి యొక్క కరుణ లేకుండా మనం ఏదీ సాధించలేం. అమెరికా, ఐరోపా లాంటి దేశాల్లో నేను చూసిందేమిటో తెలుసా? వారు శక్తిని ఆరాధిస్తారు, కానీ అది కామదాహంతో మాత్రమే. ఈ విధంగా వారు తమ అజ్ఞానాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. అలా కాకుండా అదే శక్తిని పవిత్ర భావంతో, సాత్విక భావంతో మాతృమూర్తిగా ఎంచి పూజిస్తే వారికి లభించే సత్ఫలితాలు అమితంగా ఉంటాయి. నాకు మాతృమూర్తి అనుగ్రహం పితృదేవుని కరుణ కన్నా కొన్ని వందల వేల రెట్లు ఎక్కువ విలువైంది.
మాతృదేవత యొక్క దయ, ఆమె శుభాశీస్సులు నాకు సర్వోత్కృష్టమైనవి. మాత మీద గుడ్డి ప్రేమ ప్రదర్శిస్తున్నందుకు మీరంతా నన్ను మన్నించాలి. కానీ ఆమె ఆజ్ఞల్ని పాలించి ఆమె కనుసన్నల్లో మెలిగే శక్తులు దేన్నైనా కూడా సాధించి పెట్టగలవు. నేను అమెరికా ప్రయాణానికి సన్నద్ధుణ్ణి అయ్యే ముందు మాతకు ఉత్తరం రాశాను. శుభాశీస్సుల్ని అందించవలసిందిగా ఆ ఉత్తరంలో ఆమెను అభ్యర్థించాను. ఆమె ఆశీస్సులు లభించిన తక్షణమే నేను ఏకబిగిన సముద్రం దాటి అమెరికాకి చేరాను. జగన్మాత నా మనసులోకి వచ్చినప్పుడు మాత ముందు రాముని గొప్పతనం ఎంతని అనిపిస్తుంది. దానికి కారణం నాకు ఆమెపై ఉన్న వెర్రి భక్తి కావచ్చు. రామకృష్ణుని ఒక అవతార పురుషునిగా అందరూ భావించొచ్చు. కానీ మాత పట్ల భక్తిభావం ప్రదర్శించని వారు ఏమాత్రం గౌరవార్హులు కాదు.